Breaking news చూస్తున్నాం. బంగ్లాదేశ్ వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో అల్లర్లు కొనసాగుతున్నాయి. దీంతో ఆ దేశ ప్రధాని ప్రధానమంత్రి అయినటువంటి షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి పారిపోయారు. ప్రత్యేక మిలిటరీ విమానంలో హసీనాతో పాటు ఆమె సోదరి షేక్ రెహానా భారత్లోని అగర్తలాకు వెళ్లినట్టుగా తెలుస్తోంది. మరోవైపు బంగ్లాదేశ్ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోవడంతో భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. బీఎస్ఎఫ్ డీసీ కూడా ఇప్పటికే కోల్కతా చేరుకున్నారని సీనియర్ బీఎస్ఎఫ్ అధికారి ఒకరు వెల్లడించారు. బంగ్లాదేశ్ ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేసి ఢాకా వదిలి వెళ్లిన కొద్ది గంటలకే ఈ హెచ్చరికలను బీఎస్ఎఫ్ఐ వెల్లడించింది. షేక్ హసీనా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేయడంతో పాటు దేశాన్ని నడపడానికి తాత్కాలిక ప్రభుత్వం సిద్ధంగా ఉందని బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్ జమాన్ వెల్లడించారు. తాము దేశంలో తిరిగి శాంతిని తీసుకొస్తామన్నారు. దేశవ్యాప్తంగా కొనసాగుతున్న హింసను ఆపాలని పౌరులను కోరుతున్నామని, గత కొన్ని వారాలుగా జరిగిన అన్ని హత్యలపై దర్యాప్తు చేస్తామని ఆర్మీ చీఫ్ చెప్పారు. దేశవ్యాప్తంగా కర్ఫ్యూతో పాటు ఎలాంటి అత్యవసర ఆంక్షలు విధించలేదని, ఈ రాత్రికి సంక్షోభానికి ఓ పరిష్కారం దొరుకుతుందని బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్ జమాన్ ధీమా వ్యక్తం చేశారు.
ఇక భారత్ బంగ్లాదేశ్ సరిహద్దులో హై అలర్ట్ కొనసాగుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. దేశాన్ని నడపడానికి తాత్కాలిక ప్రభుత్వం సిద్ధంగా ఉందంటూ కూడా ఆర్మీ చీఫ్ వివరించడం జరిగింది. మొత్తంగా బంగ్లాదేశ్ లో హింసాత్మక పరిణామాలతో చర్యలు కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా అవుట్పుట్ ఎడిటర్ రాము మరింత సమాచారం అందిస్తారు. రాము, చెప్పండి, ప్రస్తుతం భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు వద్ద పరిస్థితి ఏ విధంగా ఉంది?
పద్మ, ప్రధానంగా బంగ్లాదేశ్ వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో అల్లర్లు కొనసాగుతున్నాయి. దీంతో దేశ ప్రధాని మంత్రి షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి పారిపోవడం జరిగింది. ప్రత్యేక మిలిటరీ విమానంలో హసీనాతో పాటు ఆమె సోదరి షేక్ రెహానా భారత్లోని అగర్తలకు వెళ్ళినట్లు తెలుస్తుంది. మరోవైపు బంగ్లాదేశ్లో తీవ్ర సంక్షోభంతో కూరుకుపోవడంతో భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. బీఎస్ఎఫ్ డీజీ కూడా ఇప్పటికే కోల్కతా చేరుకున్నారని తెలుస్తుంది. సీనియర్ బీఎస్ఎఫ్ అధికారి ఒకరు వెల్లడించడం జరిగింది. అట్లాగే బంగ్లాదేశ్ ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేసి ఢాకా వదిలి వెళ్ళిన కొద్ది గంటలకే ఈ హెచ్చరికలు బీఎస్ఎఫ్ వెల్లడించడం జరిగింది. షేక్ హసీనా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేయడంతో పాటు దేశాన్ని నడపడానికి తాత్కాలిక ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని బంగ్లాదేశ్ చీఫ్ ఆర్మీ చెప్పడం జరిగింది. అట్లాగే తాము దేశంలో తిరిగి శాంతిని తీసుకొస్తామంటున్నారు. దేశవ్యాప్తంగా కొనసాగుతున్న హింసను ఆపాలని పౌరులను కోరుతున్నట్లు తెలుస్తుంది. గత కొన్ని వారాలుగా జరిగిన అన్ని హత్యలపై దర్యాప్తు చేస్తామని ఆర్మీ చీఫ్ చెప్పడం జరిగింది. దేశవ్యాప్తంగా కర్ఫ్యూతో పాటు ఎలాంటి అత్యవసర ఆంక్షలు విధించలేదని, ఈ రాత్రికి సంక్షోభాన్ని పరిష్కరించి పరిష్కారం దొరుకుతుందని బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ చెప్పడం జరుగుతుంది. పద్మ
అయితే ప్రధానమంత్రి షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి వెళ్ళిపోతూ వెళ్ళినట్లుగా వార్తలు రావడంతో ఎక్కువ మంది బంగ్లాదేశ్ నిరసనకారులు కర్ఫ్యూని ధిక్కరించి కూడా రాజధాని ఢాకాలో ప్రధాని ప్యాలెస్ ను ముట్టడించినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
పద్మ ముఖ్యంగా ఏ నిరసనకారులు అయితే ఎవరైతున్నారో ప్రభుత్వ రిజర్వేషన్లను సవరించాలని బంగ్లాదేశ్లో జరుగుతున్న ఆందోళన మరింత హింసాత్మకంగా మారాయని చెప్పొచ్చు. ప్రజా ఆందోళన మరింత ఉధృతంగా కావడంతో ఆ దేశ ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేశారు. తనకు సంబంధించిన ఏవైతే ప్యాలెస్ ఉంది కూడా ఆందోళనకారులు ముట్టడించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆందోళనకారులు ఎక్కడ తమ పైన దాడి చేస్తారనే ఉద్దేశంతో తన ఆర్మీ హెలికాప్టర్లు పారిపోయినట్లు తెలుస్తుంది. ఆ ఈ నేపథ్యంలోనే దేశంలో అల్లర్లకు సంబంధించింది ఏవైతున్నాయో అవన్నిటిని మరింత కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేది భావించి అక్కడి ఆర్మీ చీఫ్ పాలన అయితే చేతుల్లోకి తీసుకోవడం జరిగిందని తెలుస్తుంది. మొత్తానికి బంగ్లాదేశ్ లో శాంతియుత వాతావరణం నెలకొ నెలకొల్పడానికి అక్కడి ఆర్మీ చీఫ్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాలన్నీ అతి త్వరలోనే సర్ది మణుగుతాయి అనేది తాత్కాలిక ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేస్తామని కూడా చీఫ్ చెప్పడం జరుగుతుంది. దేశాన్ని నడపడానికి తాత్కాలిక ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా బంగ్లాదేశ్ చీఫ్ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అయితే ఎంతమంది నిరసనకారులు ఇందులో పాల్గొన్నట్లుగా తెలుస్తుంది అసలు?
ఆ దేశంలో అంటే ఆ పద్మ, దేశంలో మొత్తంగా రిజర్వేషన్లకు సంబంధించిన పోరాటం ఉందో ఆ పోరాటానికి సంబంధించిన భారీ ఎత్తున ఈ పోరాటంలో పాల్గొన్నారు. ఈ పోరాటం బంగ్లాదేశ్ లో చేసుకున్న హింస ఘటనతో పాటు దేశం అట్టుడుకుతుంది. ఆదివారం ఘర్షణలో దాదాపు వంద మందికి పైగా చనిపోయినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు జరిగిన ఘర్షణలో దాదాపు మూడు వందల మంది చనిపోవడంతో పాటు మరి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే ముందస్తు జాగ్రత్త చర్యగా ఢాకా ప్యాలెస్ ను వీడియో ప్రధానమంత్రి షేక్ హసీనా సురక్షిత ప్రాంతానికి తరలి వెళ్లారు. అంటే ఆందోళనకారులు ఏదైతే ఉన్నారో తమకు సంబంధించిన ఈ ఈ ఘర్షణలకు సంబంధించి ఏవైతున్నాయో ఇవన్నిటిని ఆ షేక్ హసీనా ప్రధానమంత్రి ఎవరైతున్నారో గమనించి అక్కడి నుంచి పారిపోయినట్లు తెలుస్తుంది. మరో ఇంకా బంగ్లాదేశ్ మరోసారి హింస చెలరేగితే ప్రభుత్వ ఉద్యోగాల కోటకు సంబంధించిన ఆందోళనకారులు అధికార పార్టీ మద్దతుదారుల మధ్య ఆదివారం జరిగిన ఘర్షణలు హింసాత్మకంగా మారిందని చెప్పవచ్చు. నేటి నుంచి అక్కడ మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించడం జరిగింది. చనిపోయిన వారిలో పద్నాలుగు మంది పోలీసులు, వందలాది మంది గాయాలైన జరుగుతుంది. ప్రజెంట్ అక్కడైతే కర్ఫ్యూ విధించినారు. అట్లాగే ఇంటర్నెట్ సేవలకు సంబంధించింది కూడా నిలిపివేసినారు తెలుస్తుంది. ఢాకాలో ఆందోళనకారులు నిప్పు పెట్టడంతో పాటు ఆ షాపింగ్ మాల్ చెలరేగిన మంటలు సంబంధించి ఆదివారం నుంచి శాసనోల్లంఘన ఉద్యమానికి పిలుపునిచ్చినట్లు నిరసనకారులు చెప్తున్నారు. పోలీసులు ప్రభుత్వాలకు పోలీసు ప్రభుత్వ అధికారులకు తమ మధ్య మద్దతుకు నిలవాలని ఆర్మీ చీఫ్ కూడా కోరడం జరుగుతుంది. Padma.
Right, thank you Ramu. మొత్తంగా సుమారు నాలుగు లక్షల మంది నిరసనకారులు విధుల్లో ఉన్నట్టుగా అయితే స్థానిక మీడియా అంచనా వేస్తుంది. మొత్తంగా సివిల్ సర్వీసు ఉద్యోగాల కోటాలకు వ్యతిరేకంగా గత నెలలో ప్రారంభమైన నిరసన అయితే ర్యాలీలు ప్రధాని హసీనా పదిహేనేళ్ల పాలనకు ముగింపు పరిగే వరకు కూడా వెళ్లడం జరిగింది. ఈ నిరసన ఆందోళన నేపథ్యంలో నిన్న జరిగిన హింసలో మొత్తంగా పద్నాలుగు మంది పోలీసు అధికారులతో సహా దాదాపు ఒక తొంభై ఎనిమిది మంది మృతి చెందినట్టుగా తెలుస్తోంది. జూలై నిరసనలు ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు కూడా హింసాకాండలో మొత్తంగా చూసుకున్నట్లయితే మరణాల సంఖ్య మూడు వందలకి చేరినట్లుగా అంచనా వేస్తున్నారు.